గురించి కూడా మాకు రోజు ఫిర్యాదులు వస్తున్నాయి. నేను ఛార్జ్ తీసుకున్న నుంచి కూడా నేను గమనిస్తున్నాను. అనుమతులు తీసుకోకుండా కొంతమంది కడుతున్నారు. అనుమతులు తీసుకొని కూడా నిబంధనలు అతిక్రమించి కూడా కడుతున్నారని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది. రెండు కూడా తప్పే. రెండు కూడా మీరు చేయడం వల్ల ఖజానాకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. అలాంటి వాటిని దయచేసి మానుకోండి. మీరు పర్మిషన్ తీసుకోవడం వల్ల కూడా మీకు లోన్ ఫెసిలిటీ రావడం ఇలాంటి సదుపాయాలు ఉంటాయి. పర్మిషన్ లేనప్పుడు మీరు ఎంత ఎవరిని మేనేజ్ చేసి చేసుకున్నా అది అప్పటికి మాత్రమే అది ఉంటుంది. అది ఒక్కటి గమనించండి. ఇలాంటివి కూడా జరిగాయని చెప్పేసి నా దృష్టికి వచ్చిందని చెప్తున్నాను. పర్మిషన్ తీసుకోవడం వల్ల మీరు ఎవరిని మేనేజ్ చేయాల్సిన అవకాశం లేదు. మీరు వచ్చినప్పుడు చూపించవచ్చు, నాకు ఉంది పర్మిషన్, నేను బాగా చెప్తా అని చెప్పి చెప్పాలి మీరు. ఆ విధంగా అందరూ కూడా డెఫినెట్గా పర్మిషన్ తీసుకొని కట్టండి. తీసుకున్న వాళ్ళు కూడా దయచేసి మీరు ఏదైతే తీసుకున్నారో ప్లాన్ ఆ ప్రకారమే మీరు కట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైనా ఈ విషయాన్ని పెడచెవిన పెట్టి మేము పర్మిషన్ తీసుకోము, మాకు మేము అనుకుంటే మాత్రము మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. నోటీసులు ఇచ్చి ఆ తదుపరి ఏదైతే చర్యలు ఉన్నాయో డెఫినెట్గా చేస్తాము. భారీ మొత్తంలో పెనాల్టీలు వేయడమా లేదా కూల్చివేయడం కూడా అన్నీ కూడా జరుగుతాయి. ఏదైనా సరే మీరు పర్మిషన్ తీసుకుంటే మీకు మంచిది, మాకు మంచిది, అందరికీ మంచిది. ఈ విషయాన్ని గమనించండి.
సార్, మీరు వచ్చింది
ఇప్పటి వరకు నా దృష్టికి వచ్చిన ఏదైతే అతిక్రమణలు ఉన్నాయో బిల్డింగ్ పర్మిషన్లు, వాటికి ఒక 10 వరకు కూడా నేను నోటీసులు పంపించడం జరిగింది.